నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఈసారి ఏపీ ఎన్నికలు చాలా రసవత్తరంగా మారాయి. రెండు వేల పద్నాలుగు నాటి సీను రిపీట్ అవుతుందని పొత్తుల్లో ఉన్న మూడు పార్టీలు చాలా ధీమాగా ఉన్నాయి. ఏపీ రాజకీయాల్లో నాలుగోసారి బీజేపీ TDP తో జతకట్టింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కలిసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడిపోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కలిసి రెండు వేల నాలుగులో దూరం అయ్యారు. రెండు వేల పదమూడులో కలిసి రెండు వేల పద్దెనిమిది నాటికి ప్రత్యర్థులుగా మారారు. మళ్ళీ ఇప్పుడు నాలుగోసారి ఇరు పార్టీలు ఒకే గూటికి వచ్చాయి. చంద్రబాబు, పవన్ కలిసి పొత్తులపైన చర్చలు జరపడం వెనుక రాష్ట్ర ప్రయోజనాలు మాత్రమే ఉన్నాయని అర్థం చేసుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిగినట్టుగా యంత్రాంగంలో మార్పు రావాలని, ఎన్నికలు స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా జరగాలని కోరుకుంటోంది. ఎన్నికల సమయంలో అక్రమాలు జరగకుండా ఎన్నికల సంఘం ప్రయత్నిస్తుంది. కేంద్ర ఆదేశాలను ఖచ్చితంగా అది పాటించక తప్పదు. పొత్తు వెనుక కూడా ఇదే వ్యూహం ఉందని అంటున్నారు. అందుకే వైసీపీ నీలి మీడియా పది రోజుల నుంచి పొత్తు ఉండదని, బీజేపీ ఒంటరి పోరుకే ప్రాధాన్యత ఇస్తుందని తెగ ప్రచారం చేసింది. దీనిని TDP జనసేన నేతలు ఖండిస్తూ పొత్తు ఉంటుందని తమ శ్రేణులకు దిశానిర్దేశం చేశాయి. బాబు, పవన్ ఢిల్లీ వెళ్లి పొత్తుల చర్చలు సఫలం చేశాక కూడా వైసీపీ తన గోబెల్స్ ప్రచారాన్ని కొనసాగించిందని TDP జనసేన వర్గాలు బీజేపీకి వివరించే ప్రయత్నం చేశాయి. TDP, జనసేన, బీజేపీల మధ్య ఓట్లు ఎలా బదిలీ జరుగుతుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జగన్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను మూడు పార్టీలు సరిగ్గా క్యాష్ చేసుకోవాలని చూస్తున్నాయి. తాజాగా సర్వేలను పరిశీలిస్తే ఓటు బదిలీ బాగానే జరుగుతుందని, వైసీపీ పరిపాలనకు ఇవే చివరి రోజులని అంటున్నారు. ప్రజలు కూడా మార్పు కోరుకుంటున్నందున కూటమి విజయం ఈజీ అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో పరిస్థితులు వేరు, రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితులు వేరుగా ఉంటాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కూటమి పొత్తు విజయవంతమైతే ఇక ఏపీలో జగన్ శకం ముగిసినట్టే. ఏపీలో రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేరు. అయితే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ప్రాతినిధ్యం అనూహ్యంగా పెరుగుతుందని అంటున్నారు. లోక్సభలోనూ జనసేన ప్రాతినిధ్యం రానుందని, ఏపీ రాజకీయాల్లో కొత్త శకానికి బీజేపీతో TDP జనసేన పొత్తు నాంది పలకగలదని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.
రెండు వేల పద్నాలుగులో TDP, జనసేన, బీజేపీలు కలిసి పోటీ చేశాయి, తిరుగులేని విజయం సాధించాయి. అదే తరహా కాంబినేషన్ రెండు వేల ఇరవై నాలుగులో మరోమారు రిపీట్ అవుతుందని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏపీలో TDP కి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు శాతం ఓట్లు రాగా జనసేన పార్టీకి ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఓట్లు లభించాయి. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఒంటరిగా పోటీ చేసి కేవలం సున్నా పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓట్లు సాధించింది. తాజాగా వెలువడుతున్న సర్వేల ప్రకారం ఏపీలో ఓట్ల శాతం విషయానికి వస్తే TDP, బీజేపీ, జనసేనలకు యాభై ఒకటి పాయింట్ నాలుగు శాతం ఓట్లు వస్తాయని, వైసీపీకి నలభై రెండు శాతం ఓట్లు గెలుస్తుందని తేలింది. ఎంపీ స్థానాలు కూడా కూటమి మొత్తం ఇరవై స్థానాలకు గాను పద్దెనిమిదికి పైగా విజయం సాధిస్తుందని పేర్కొంది. తాజా సర్వే ఫలితాలతో కూటమి నాయకులు ఫుల్ జోష్లో ఉన్నారు. బీజేపీకి ఎమ్మెల్యే స్థానాల కంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఎంపీ స్థానాలు కావాలంటుంది. ఇప్పుడు కూటమి కారణంగా ఎంపీ స్థానాలు అనూహ్యంగా పెరగడం ఖాయంగా కనిపిస్తుంది. మోదీ, అమిత్ షా, నడ్డాలకు కావాల్సింది కూడా అదే. ఇటు TDP, జనసేనలు కూడా ఎంపీ సీట్లను పెంచుకోవడంపై ఫోకస్ పెట్టాయి. మొత్తం మీద ఏపీలో కూటమి రాజకీయాలు రాబోయే రోజుల్లో ఇతర రాష్ట్రాల్లో సమీకరణాలకు దిశానిర్దేశం చేస్తాయనడంలో అతిశయోక్తి లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది please subscribe to Meta News.